jubleehills ఎన్నికల ప్రచారంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు పాల్గొన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ఏదైతే గత jubleehills ఎన్నికలకు సంబంధించి బీజేపీ ఎలాంటి ప్రభావం చూపించలేకపోయింది, కానీ ఈసారి మీ వ్యూహం ఏంటి?
మేము ఈసారి కాదు, గతంలో కూడా మా ప్రభావం చూపెట్టింది. మా కిషన్ రెడ్డి గారు అరవై ఐదు వేలు ఓట్లు వచ్చినాయి, దీపక్ రెడ్డి గారు కూడా అప్పుడు ఇరవై ఐదు వేలు వచ్చినాయి. మంచి ప్రభావం ఉన్నది. ఇక్కడ ఫార్టీ ఎయిట్ పర్సెంట్ పోలైనాయి అప్పుడు, కాబట్టి అది లేదని కాదు, ఇప్పుడు కూడా మంచి ప్రభావం ఉన్నది. డెఫినెట్గా బీజేపీ గెలుస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. మేము ప్రజల దగ్గర పోతున్నాం, ఇంటింటికి పోతున్నాం, వాళ్ళ ఒక సమస్యల మీద మాట్లాడుతున్నాం. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ తప్పిదాల మీద మాట్లాడుతున్నాం, వాళ్ళ వైఫల్యం మీద మాట్లాడుతున్నాం.
సార్, ఏదైతే jubleehills నియోజకవర్గానికి సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి, డ్రైనేజీ సమస్యలు కానీ, ట్రాఫిక్ సమస్యలు కానీ, కరెంటు విషయంలో కానీ చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నిటికీ కేంద్రం నుంచి ఏమైనా నిధులు మంజూరు చేసే అవకాశం ఉంది ఇక్కడ గెలిస్తే?
మీరు కేంద్రం నుంచి అడగొద్దు, మీరు ఫస్ట్ సీఎం అడగాలి. ఆయన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్, ఏం బిక్తుండో, ఏం చేస్తుండ ఆయన? ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేటీఆర్ ఉండే మున్సిపల్ మినిస్టర్, వాళ్ళని అడగాలి. కేంద్రం ఏ విషయం కాదు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ వాళ్ళు వాళ్ళు చెప్పాలి.
సార్, ఇక్కడ సార్ ఇక్కడ అభ్యర్థిని మీ అభ్యర్థిని గెలిపిస్తే కనుక ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది. సో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంతో ఎలా కోఆర్డినేట్ చేసుకుంటారు మీ అభ్యర్థి?
What is అసలు any state is a part of the country. అది అడ్మినిస్ట్రేటివ్ రిలేషన్ సెంటర్ స్టేట్ మధ్య ఉంటుంది. మనదే ఒక ఫెడరల్ సిస్టమ్, మన ఆ ఫెడరల్ ఫుడ్స్ మనం పనిచేస్తాం.
సార్, చివరిగా చెప్పండి, లంకల దీపక్ రెడ్డి గారికి ప్రత్యేకత ఏమిటి? ఇక్కడ ప్రజలు ఆయనకి ఎలా నమ్మాలి ఏంటి?
ఆ రెండు అభ్యర్థుల మీద Lankala Deepak Reddy best candidate, educated candidate, policy candidate, పొలిటికల్గా అనుభవం ఉన్న క్యాండిడేటు, ప్రజల్లో ఉండే క్యాండిడేటు, సర్వీస్ ఓరియంటెడ్ క్యాండిడేటు.
చివరిగా చెప్పండి సార్, బీ jubleehills నియోజకవర్గ ప్రజలకి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా మీరు ఎలాంటి హామీ ఇస్తారు?
ఒకటే అంటున్నాను నేను, మంచి బై ఎలక్షను, మీరు బీజేపీకి ఓటేయండి, మార్పు telangana లో ఇక్కడి నుంచి మొదలు పెట్టండి.
Okay, thank you. So ఇది బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు jubleehills నియోజకవర్గ ప్రజలకి భరోసా ఇస్తున్నారు. బీజేపీకి సంబంధించిన అభ్యర్థి లంకల దీపక్ రెడ్డిని గెలిపిస్తే కనుక కేంద్రం నుంచి కానీ సపోర్ట్ ఉంటుంది, jubleehills నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామంటూ ఆయన హామీ ఇవ్వడం జరిగింది. కెమెరామ్యాన్ వంశీతో వెంకట్.